ఓం నమో వేంకటేశాయ. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం చూస్తుంది జపాలి అండి, పార్ట్ త్రీ. ఆకాశగంగ అయిపోయినాక మనం వచ్చేసి జపాలిలో దిగాము. ఇక్కడ వచ్చేసరికి మనం చూస్తున్నాం కదా స్టార్టింగ్లోనే, నేనైతే ఇది ఫస్ట్ చూడంగానే ఉడత అనుకున్నాను నేనైతే, కానీ అది ఉడత కాదంటండి. మీలో ఎవరికైనా తెలుసా దీని పేరు? ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ కొబ్బరి ముక్కలు, జామ ముక్కలు, యాపిల్ ముక్కలు అట్లా సైగ చేసి ఇస్తుంటే అసలు భలే వచ్చి తీసుకుంటున్నాయి అవి. అసలు చూడండి ఎంత బాగా తింటున్నాయో. ఇక అసలు చాలా బాగున్నాయి కదా ఇవైతే. ఇక్కడ ఈ తిరుమలలో ఎక్కడ లేవండి, ఓన్లీ జపాలిలో మాత్రమే మనకు అవపడతాయి ఇవి. ఇక వచ్చేసరికి ఇవి స్టార్టింగ్ ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇప్పుడు ఎంట్రన్స్ అన్నమాట. ఇది అయిపోయినాయి, మెట్లు మొత్తం అయిపోయినాయి. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఈ కోనేరులో నీరైతే అసలు బాగోలేవండి, అంతా పాచిపెట్టినట్టున్నాయి. మనం ఎంట్రన్స్లో అక్కడ చెట్టు ఉందండి, ఆ చెట్టు కింద దేవుడు ఉంటాడనమాట. అక్కడ వినాయక స్వామిలా ఉన్నాడు, వినాయక స్వామి అనుకున్నాను నేనైతే. అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ దర్శనం చేసుకున్నాక మేమైతే ఫోన్ లోపల తీసుకెళ్ళలేదండి, ఫోన్ ఆఫ్ చేసి వెళ్ళిపోయాము లోపల. అందుకే మీకు ఆంజనేయ స్వామి వారిని చూపించలేకపోతున్నాను. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. లోపల జనం అయితే ఎక్కువ లేరు, ఎందుకంటే చాలామంది ఇంత దూరం నడవలేమని చెప్పేసి రాలేదు, అందువల్లే అనుకుంటున్నాను నేనైతే. సరే ఇంకా అయిపోయింది కదా అని చెప్పేసి రిటర్న్ మళ్ళీ వచ్చేసామన్నమాట. అదే మార్గంలో రాకుండా మెట్ల మార్గంలో, ఆ మెట్లు పక్కగా ఇంకో మార్గం ఉందండి, అంతా మట్టి ద్వా మట్టి మార్గమే. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి, ఎట్లుంటాయో కాళ్ళ చెప్పులు కూడా లేవు కదా, వెళ్ళగలుగుతామో లేమో అన్నట్టు అనుకున్నాము. లేదండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అంటే జస్ట్ కొంచెమే స్టార్టింగ్లోనే అట్లా ఉంది. మధ్యలో అయితే బాగుంది అసలు రోడ్డు కూడా. అది పక్కన పెద్దవాళ్ళు కూడా మేము కూడా అటు మెట్ల మార్గం ద్వారా మళ్ళీ మేము అటే వెళ్తాము ఇటే వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాతో పాటుగానే వస్తున్నారు. అది మేమైతే ఇది జపాలి దర్శనం నాదైతే ఇది రెండోసారి అండి. ఫస్ట్ టైం నేను ఆల్రెడీ ఒకసారి చూశాను, అంటే అన్ని ప్లేసెస్ చూడలేదు, ఓన్లీ జపాలి మాత్రమే చూశాను. సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేనైతే సేవకు వచ్చున్నానండి. సేవకు వచ్చినప్పుడు బ్యాచ్ అంతా వెళ్దామన్నారు, కానీ సడన్గా ఇంక అన్నీ చూసిన ప్లేస్లే కదా, ఎన్నిసార్లు చూస్తామో మేము రామన్నారు. ఇక వేరే అన్నయ్య ఉండి, సరే నువ్వు ఎట్లా ఎప్పుడు ఏం చూడలేదు కదమ్మా, జపాలి దగ్గరలోనే ఉంటుంది, బాగుంటుంది అక్కడ అని చెప్పేసి నన్ను అయితే తీసుకొని వెళ్ళారండి.
ఫస్ట్ టైం అండి నేను, అంటే తిరుమలలో ఎప్పుడూ పైన ఇట్లా చూడాల్సిన ప్లేస్లు ఉన్నాయి అని అని చెప్పేసి అసలు నాకైతే ఏం తెలియదు. ఫస్ట్ టైం చూశాను, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది సెకండ్ టైం అనమాట ఈ జపాలి దర్శనం నాకైతే. నాకు చాలా మెమొరబుల్ అండి ఇది జపాలి అయితే నాకు. ఇక్కడ ఇప్పుడు మనం వస్తున్నాం కదండి, ఆల్రెడీ దగ్గర దగ్గర డ్యామ్ దగ్గరకైతే వచ్చేసామండి. చూసారండి డ్యామ్, ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామన్నమాట. అసలు ఇటు పక్కన చూసారండి, అసలు చెట్లు ఒక్కొక్క చెట్టు ఎంత గుబురుగా ఉందంటే అసలు చాలా గుబురు గుబురుగా, అంటే బాగా అసలు నిండుగా ఉన్నాయి, గ్యాప్ లేకుండా. అసలు ఒక చెట్టు అయితే అసలు మరీ హెవీగా ఉంది, అసలు బాగా నిండుగా బాగా గుబురుగా ఉందన్నమాట. అసలు అసలు భలే ఉంది లొకేషన్ అయితే. అసలు చుట్టూ పచ్చని చెట్లు అవి చూసారండి. ఫైనల్లీ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. డ్యామ్ అయితే చిన్నదే. ఇక చాలామంది అనుకుంటుంటారు కదా పెద్దవాళ్ళు మెట్లు ఉన్నాయి మేము రాలేమని, అట్లయితే ఏమనుకోవద్దు. ఇటైతే రోడ్డు బాగానే ఉంది, పెద్దవాళ్ళైనా రావచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదండి. అంతా హ్యాపీగా అయిపోయింది, మా దర్శనం అయితే అయిపోయింది. ఓం నమో వెంకటేశాయ.